అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? వియన్నా. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏ సంవత్సరంలో స్థాపించబడింది? రెండు వేల రెండు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The Hague. African union ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది? రెండు వేల రెండు. ఆఫ్రికన్ యూనియన్ తొలి చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? దాబో ఎంబోకి. ఆఫ్రికన్ యూనియన్లో సభ్య దేశాల సంఖ్య యాభై మూడు. ఆఫ్రికన్ యూనియన్లో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Addis Ababa. Asian Pacific Economics Cooperation ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సింగపూర్. ఆగ్నేయాసియా దేశాలు సమైక్య ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జకర్తా. ఆగ్నేయ ఆసియా దేశాల సమాఖ్యలోని సభ్య దేశాల సంఖ్య పది. ఆగ్నేయ ఆసియా సమాఖ్య ఆసియాన్లో పది సభ్య దేశాలు ఉన్నాయి. అవి ఏవి? Brunei, Cambodia, Indonesia, Laos, Malaysia, Myanmar, Philippines, Singapore, Thailand, Vietnam. Asia అభివృద్ధి బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? మనీలా. దక్షిణాసియా సహకార మండలి సార్క్ అనేది ఏర్పాటు మొట్టమొదటిగా ఎవరు ప్రతిపాదించారు?
జియావుర్ రెహమాన్.
దక్షిణాసియా సహకార మండలి అంటే సార్క్ సభ్య దేశాలు ఏవి? ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, మాల్దీవులు, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక. సార్క్ను ఏ సంవత్సరంలో స్థాపించారు? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించారు. సార్క్ మొట్టమొదటి శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? ఢాకా. సార్క్ సభ్య దేశాల సంఖ్య ఎనిమిది. దక్షిణాసియా దేశాల స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎస్ఏఎఫ్టిఏ ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? రెండు వేల ఆరు. Organisation of the Petroleum Export Countries OPEC ఎప్పుడు స్థాపించబడింది? పంతొమ్మిది వందల అరవైలో. ఒపెక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? వియన్నా. ఒపెక్ సభ్య దేశాల సంఖ్య ఎంత? పదమూడు. ఐక్యరాజ్య సమితి యొక్క చిహ్నం ఏది? ఆలివ్ కొమ్మ. North Atlantic Treaty Organization NATO యొక్క ప్రధాన కేంద్రం బ్రసెల్. ఇంటర్నేషనల్ మారిటైమ్ కార్యాలయం ఎక్కడ ఉంది? లండన్లో ఉంది. యూనివర్సల్ పోస్టల్ యూనియన్ ప్రధాన కార్యాలయం బెర్లిన్లో ఉంది. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.